కాలి మంచి పుల్లని కొడలుగా పడ్రా అది కొట్ట దొరికేది కాదు కన్నా కళ్ళు లేకుండా బదకొచ్చు కానీ పిల్ల లేకుండా ఎవరు బదకలేరు అంటే ఆట వెనకలు రస్తే అదిరిపోద్ది అది మమ్మీ అంటే పంచ లాల్చితో పోకు నానా ఒక్కతే కూడా నీ ఒక్క ఆ దేశ ఇన్స్పెక్టర్ కొట్టు వేసుకు వెళ్ళావనుకో ఏసీల కోగెల కో పడతి డేటా తగ్గిపోతాంది అమ్మ నీకు టాటా చెప్తాంది బాయ్ ఐ సింగరాయ అస్స్యంగా సింగరాయా! పుజి ఆఫ్టర్ ఆల్ కాఫీకి పోయి ఇంత దిగ్గజారావు తొలగ పగిలిపోతుంది ఇప్పుడు నాకు కాఫీ కావాలి నా దగ్గర ఐదు ఉన్నాయి వాడేమో కాఫీ పది అంటున్నాడు కూడా అంటున్నాడు మేమ వాలెట్ ని రూమ్ లో మార్చి పోయించం యా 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 మాకూడా రెండు కాఫీలు చెప్పగలరా ప్లీజ్ తీసుకోండి మాక రెండు కాఫీ మీకు రెండు కాఫీ బ్యాలెన్స్ వండి బాస్ టాక్సి కావాలి ఫోర్ బ్లాక్ కాఫీ ప్లీజ్ 40 ఇయర్స్ హ్మ్ ఇరుకున

మా చీఫ్ డాక్టర్తో ఒక మెడికల్ కాన్ఫరెన్స్ కోసం వచ్చాను ఆఫీషియల్ ట్రెండ్ ఇన్ వన్ వర్డ్ సపోర్ట్ మీ గురించి ఏం చెప్పరా నా పేరు బాబాయ్ మీరు దేనికి టెన్షన్ పడకుండా వాళ్ళు చెప్పింది చెప్పినట్టు జిరిగిపోయిన పర్సులే ఉంటుందిరా ఇన్ ఇండియా ఓన్లీ డిజిటల్ మనీ ఎవరి దగ్గర పైసా లేదు ఇచ్చే పర్లేదు అవునమ్మా ఇచ్చే తర్వాత చూసుకుందాం తను చెప్పిందే కదరా నేను చెప్పినవి బాస్ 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 ఐ వి హెల్ప్ యూ వెయిట్ Enjoy. Everybody hey. move out! Let's go! Let's go! Let's go, let's go! Come on! <laughs> very nice, very nice. Congratulations.

Huh? Yes, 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 yes. Ata'l. Hey! Hey! Ata'l. Ah. <laughs> <laughs> Handbag. Handbag, l'hem లిప్స్టిక్ పాప దాని చాక్లెట్ వేరే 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 మా కొలికేమో పేరు పుణ్యమూర్తులు పరంజ్యోతి చిట్టే అది చాల్ మనకే పుణ్యమూర్తుల పరంజ్యోతి అది మా పామ పేరు కదా అబ్బో చాలా జంతీగా ఉందే జయ్ పోలేనా నేను ఎతకలేను బాబోయ్ ఎతకలేక చచ్చిపోతున్నాను ఏంటి ఎదుగుతున్నావు అదే లేదమ్మా మన ఊళ్ళో ఉండే ఎదురుంటి ముసల్ది ఒరే మనవడా విదేశాలకి ఎప్పుడన్నా వెళ్తే తవలపాకులు వక్కలు దంచుకునే మిషన్ లేటెస్ట్ గా ఉంటే తీసుకురాయ్యా అంది ఒట్టి చేతులు ఊపుకుంటా వచ్చావంటే సీపరి కట్ట తిరగేస్తానని భయపెట్టింది అయ్యి ఎక్కడ చచ్చినాయో దొరికి సావట్లేదు అయ్యా నువ్వైనా వేర్ ఇస్ రోల్ రాకలే అని ఇంగ్లీష్ అడిగి

వాల్ షాపింగ్ బ్యాగ్స్ మోయాలి పిలవగానే రావాలి టాక్సీ నావిగేషన్ రూట్ మ్యాప్స్ మొత్తానికి చేతిలో కూర్చుంది అకిలాకి ఎంత వయసు ఉంటుంది ప్లస్ ఆ ప్లస్ ప్లస్ తో ఈ ప్లస్ ప్లస్ ఇప్పుడు ఏం ప్లస్ తో కదా ఓకే కూల్ కూల్ కూల్

డ్రీమ్లో ఉన్నట్టుంది లైక్ ఫాంటసీ నాకు కూడా ఏ లేదు పల్లవి నేను చెప్పింది నిజం చెప్పు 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 ఇవాళ కాదు రేపు చెప్తాను నేను ఇక్కడికి వచ్చిందే నా డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి నా డ్రీమ్ ఏంటో చెప్పు ల ప్యారాడైజ్ ప్రపంచంలోనే బ్రహ్మాండమైన మ్యాజిక్ షో అలాంటి చోట నా ఇంకో డ్రీమ్ ని కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని ఆశపడుతున్నాను చాలే పోవయా నీ పాటికి నువ్వు అక్కడికి రా ఇక్కడికి రా అంటూ నా బాస్ ఎక్కడ ఉంటాడో అక్కడ నేను ఉండక తప్పదు ఆయన్ని తీసుకురా ఆయన్ని విఐపి రోలో కూర్చోబెట్టు నువ్వు వెనకాల కూర్చో సెవెన్ థర్టీ షార్ప్ ఐ విల్ కమ్ టు యూ వచ్చి చెప్తాను ఐఎమ్ వెయిటింగ్ Come over. Hey, cutie. Shall we do magic together? Yeah. Can you help me out? Yeah. Ah. Can we make your toy bigger? Yeah, yeah, yeah. yeah, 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 yeah. Come, come, come. come. <laughs> Throw it inside. Come, come, come. come. Favorite box, the deck. Time to do it one more time. Yes! But this time I need a volunteer. More than a volunteer, I need a friend who can trust me because I'm gonna <laughs> stab his back. Me too. Oh. Um, mm, you too. Hmm? You? Not you darling. Oh. You He's sir. Calling you me? Yes. what's your name sir i'm dr arjun shakaria you're from hyderabad telangana india For the last knife, I would like to say a poem for my Telugu friend Dr. Arjun in Telugu. Italian of the East. Novo mutto kuna diagni goa. dharmam. কোর্তি ক্ষণ <Ohhh>. <protestantes> <bingeumsy arts in remembrance>